అందరికీ నమస్కారం. రాష్ట్రంలో చంద్రబాబు గారి వేట అయితే కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి మీద వేటు పట్టడం జరిగింది. తాజాగా గనుల శాఖకు డైరెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి, అలాగే ఖనిజాభివృద్ధి సంస్థ ఆ ఏపీఎండిసికి ఆ డైరెక్టర్గాను వైస్ ఆ చైర్మన్గాను ఉన్నటువంటి ఆ వెంకటరెడ్డి మీద కూడా తాజాగా వేటు వేయడంతో పాటు ఆ కార్యాలయం మొత్తాన్ని కూడా అర్ధరాత్రి సీజ్ చేయడం జరిగింది. దీంతో ఖనిజాభివృద్ధి సంస్థకు చెందినటువంటి కార్యాలయం మొత్తం కూడా ఇప్పుడు పోలీసు అదుపులోకి వచ్చింది. అక్కడ సీజ్ చేయడంతో పాటు ఆ సాయుధ బలగాలను కూడా కాపలా పెట్టడం జరిగింది. ఎందుకంటే రాత్రికి రాత్రి అందులో నుంచి ఏదైనా కీలక ఫైల్స్ ఎవరైనా మాయం చేస్తారేమో ఒక ఉద్దేశంతో ఆ సీజ్ చేసి మొత్తాన్ని కూడా కాపలా పెట్టడం అయితే జరిగింది. ఉద్యోగులను కూడా కార్యాలయం తెరిచే వరకు, ప్రభుత్వ తదుపరి ఆదేశాలు వచ్చే వరకు లోనికి వెళ్ళడానికి కుదరదని ఉద్యోగులను కూడా ఆ లోనికి వెళ్ళనివ్వలేదు. వాస్తవానికి సీజ్ చేసిన తర్వాత కొంతమంది ఉద్యోగులు ఆ పెండింగ్ వర్క్ పనుల నేపథ్యంలో లోనికి వెళ్ళే ప్రయత్నం చేస్తే పోలీసులు అయితే వారందరినీ అడ్డుకున్నారు. ఏ పనులు ఉన్నప్పటికీ కూడా తదుపరి ఆదేశాలు వచ్చే వరకు కూడా దీన్ని తీయటం అయితే కుదరదని చెప్పారు. ఇక రాష్ట్రంలోనే అతిపెద్ద స్కాములుగా చెప్పుకుంటే మొదటిది ఆ లిక్కర్ స్కామ్ అనుకుంటే ఆ తరువాత ఆ స్థాయిలో లేదా అంతకు మించైనా అనుకోవచ్చు. ఆ రెండో స్కామ్ ఎక్కడ జరిగిందంటే ఇసుకలో కానివ్వండి, లేదా బొగ్గులో కానివ్వండి, బైరటీస్లో కానివ్వండి, లేదా బీచ్ శాండ్లో కానివ్వండి, లేదా ఇతర ఖనిజాల విషయంలో కానివ్వండి, ఆ ఖనిజాభివృద్ధి సంస్థలో జరిగింది. ఎందుకంటే ఈ ఖనిజాభివృద్ధి సంస్థకు అలాగే దీనికి రెండింటికి ఎండీగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే వెంకటరెడ్డి. సో ఇటు ఖనిజాభివృద్ధి సంస్థలో ఉన్న సమయంలో ఆ అడ్డగోలు నిర్ణయాలు తీసుకుని కొంతమందికి ఆ లబ్ధి చేకూరే విధంగా ఆ కాంట్రాక్ట్లు ఇవ్వటం కానివ్వండి, లేదా లీజు పరిమితులు ఇవ్వటం కానివ్వండి, లేదా తవ్వకాలకు అనుమతి ఇవ్వటం కానివ్వండి, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక అయితే జరగడం జరిగింది. ఇక గనుల శాఖ డైరెక్టర్గా కూడా ఈయనే ఉన్నాడు. సో ఇప్పుడు ఈ ఖనిజాభివృద్ధి సంస్థను ఆ గనుల శాఖ ఆఫీసుని రెండింటినీ కూడా సీజ్ చేయడం జరిగింది. రెండు చోట్ల ఆ పోలీసుల పహారా అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక అసలే విషయానికి వస్తే ఇప్పటికే ఈ గనుల శాఖ అలాగే ఏపీఎండిసిలో అంటే ఖనిజాభివృద్ధి సంస్థలో కొన్ని ఫైల్స్ మాయం చేసే ప్రయత్నం జరుగుతుందని ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ వచ్చిందో వెంటనే రాత్రికి రాత్రి అంటే తెల్లవారేసరికి కూడా అవకాశం ఇస్తే ఎక్కడ మాయం చేస్తారని చెప్పి రాత్రికి రాత్రి పోలీసులు వెళ్ళిపోయి దాన్ని స్వాధీనం చేసుకుని సీజ్ అయితే చేయడం జరిగింది. ఇక రాష్ట్రంలో అడ్డగోలుగా ఇసుక తవ్వకాలు మనందరికీ తెలుసు. ఏకంగా సుప్రీంకోర్టుని, హైకోర్టుని, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ను కూడా తప్పుదోవ పట్టించాడు వెంకటరెడ్డి. ఎందుకంటే అసలు అక్రమ ఇసుక తవ్వకాలు ఎక్కడా జరగట్లేదు, అనుమతుల్లోనే జరుగుతున్నాయని చెప్పారు. గతంలో 40 రీచ్లకు అనుమతిస్తే దాదాపుగా 500 రీచుల్లో ఇసుక తవ్వేశారు. దీన్ని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ధృవీకరించింది. అలాగే ఏదైతే కేంద్రం ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఉందో ఆ కమిటీ కూడా తేల్చి చెప్పింది. ఆల్రెడీ దీని కేసు ఇప్పటికే నడుస్తుంది. అంటే ఆ కోర్టులను కూడా తప్పుదోవ పట్టించిన వ్యక్తి ఆ వెంకటరెడ్డి. సో వెంకటరెడ్డిని అంత ఈజీగా ఎలా వదిలేస్తారు? కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి విధుల నుంచి తొలగించింది. విదేశాలకు కూడా పారిపోవడానికి అవకాశం లేదని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేసింది. తాజాగా కార్యాలయం మొత్తాన్ని కూడా స్వాధీనం చేసుకుంది. సో అంటే వైసీపీ హయాంలో ఏదైతే శాఖలు అవినీతి అక్రమాలకు పాల్పడ్డాయో ఆ ప్రక్షాళన చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారానికంటే ముందే ప్రారంభించినట్టుగైతే తెలుస్తుంది. తాజా పరిణామంతో ఎవరైతే ఈ ఖనిజాభివృద్ధి సంస్థలో కానివ్వండి, అటు గనుల శాఖలో కానివ్వండి, అక్రమాలకు పాల్పడి అడ్డగోలు ఒప్పందాలు కుదుర్చుకున్నారో వారి వెన్నులో ఇప్పుడు వణుకు మొదలైంది. దీని మీద పూర్తి స్థాయి సిట్టును ఏర్పాటు చేయాలని చంద్రబాబు గారు ఒక నిర్ణయానికి వచ్చారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ రెండు శాఖలకు సంబంధించి ప్రత్యేకంగా ఒక సిట్ని ఏర్పాటు చేసి అవకతవకలు మొత్తం కూడా బయటికి తీసే అవకాశం ఉంది. దీంతో ఇప్పుడు వెంకటరెడ్డి వెన్నులో వణుకైతే ప్రారంభమైంది. ఎందుకనంటే తీగలాగితే డొంకంతా గదులుద్ది. ఇప్పుడు వెంకటరెడ్డి నోరిపితే వైసీపీ నేతల పేర్లు కూడా బయటికి రావాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే వారి అండ చూసుకునే అడ్డగోలు గారు చెలరేగిపోయాడు. చివరికి గతంలో చంద్రబాబు గారు ఉచితంగా ఇసుక ఇవ్వటం వల్ల రాష్ట్ర ఖజానాకు నష్టం కలిగిందని చెప్పి సిఐడి కంప్లైంట్ చేసిన వ్యక్తి కూడా ఈ వెంకటరెడ్డి. మరి ఇప్పుడు ఎవరికి కంప్లైంట్ చేస్తాడో చూడాలి. మొన్న కూడా వెళ్ళి ఆ చంద్రబాబు గారిని కలిసే ప్రయత్నం చేస్తే నిరాకరించారు, కలవడానికి ఒప్పుకోలే. ఆ కొల్లుని కానివ్వండి, లేదా సిఐడి సిట్టు అధిపతి కొల్లుని కానివ్వండి, లేదా సంజయ్ని కానివ్వండి, లేకపోతే వాసుదేవరెడ్డిని కానివ్వండి, ఆ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి మాజీ ఎండి వాసుదేవరెడ్డిని కానివ్వండి, లేదా వెంకటరెడ్డి అంటే మనోడే, వీళ్ళని కానివ్వండి, ఎవరిని కూడా కలవల. ఎందుకంటే వీళ్ళంతా కూడా వెంకటరెడ్డి అంగా చంద్రబాబు గారి మీద కేసు పెట్టిన పరిస్థితి. ఇసుక ఉచితంగా ఇవ్వటం వల్ల ఖజానాకు నష్టం వచ్చిందంట. మరి ఉచితంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మొన్న ఉచితంగా పథకాలు ఇచ్చాడు, పింఛన్లు ఇచ్చాడు, అందువల్ల రాష్ట్ర ఖజానాకు నష్టం వచ్చిందని చెప్పి కేసు పెడితే, సో పేదలకు మంచి జరిగినా కానీ దాని మీద కూడా కేసు పెట్టినటువంటి దౌర్భాగ్యులు, నీచులు ఇలాంటి వాళ్ళు అసలు అధికారులు ఎలా చెప్పుకుంటారు అర్థం కాని పరిస్థితి. సో ఇప్పుడు ఖచ్చితంగా మెడకైతే ఉచి బిగుస్తుంది అనుకోండి. దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో అర్ధరాత్రి ఏపీఎండీసీ కార్యాలయం సీజు, సాయుధ పోలీసుల పహారా ఏర్పాటు, తెరిచేదాకా ఉద్యోగులకు కూడా ప్రవేశం లేదు. ఎండీగా యువరాజు బాధ్యతల స్వీకరణ, ఏపీఐఐసి నుంచే 2 గంటల సమీక్ష. సో ప్రస్తుతానికి ఏపీఐఐసిలో ఉన్నటువంటి యువరాజు అయితే ఇటు ఖనిజాభివృద్ధి సంస్థకు, అటు గనుల శాఖకు, ఈ రెండింటికి కూడా డైరెక్టర్గా ఆ ఎండీగా బాధ్యతలు అయితే స్వీకరించడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ రెండు శాఖల్లోనూ ఇప్పటి వరకు పోస్టులో ఉన్నటువంటి వెంకటరెడ్డిని తొలగించిన నేపథ్యంలో ప్రస్తుతానికి ఈయనకైతే బాధ్యతలు ఇవ్వడం జరిగింది. సో అదే సమయంలో అక్కడి నుంచే దీని మీద సమీక్షా సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఆ తరువాతే ఆ మొత్తాన్ని కూడా క్లోజ్ చేశారు. మనం ఇక్కడ చూడవచ్చు, ఆ తాడిగడపలోని ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థ కార్యాలయం గేట్లకు తాళం వేసి కాపలాగాస్తున్న పోలీసులు. సో లాక్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు, వెనకమాల ఇద్దరు పోలీసులు ఉన్నారు, మీకు కనపడుతున్నారో లేదో. ఎందుకంటే లాక్ చేసినప్పటికీ కూడా కార్యాలయం లోపలికి వెళ్ళిపోయి ఆ ఉద్యోగుల దగ్గర యాక్సెస్ ఉండొచ్చు బహుశా. సో యాక్సెస్ ద్వారా లోనికి వెళ్ళిపోతే మళ్ళీ ఫైల్స్ కానివ్వండి ఏవైనా మాయం చేసే అవకాశం ఉందనే ఉద్దేశంతో 24 గంటలు 24x7 అయితే పోలీసుల పహారా అయితే ఖచ్చితంగా అక్కడ ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సో పోలీసులు ఎందుకు స్వాధీనం చేసుకున్నారంటే కీలకమైన ఫైళ్లు, హార్డ్ డిస్కులు, ఇతర సమాచారం బయటకు తీసుకువెళ్లే అవకాశం ఉన్నట్లుగా సమాచారం రావడంతో ఈ నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. ఇక జగన్ ప్రభుత్వంలోనే అత్యంత అంటే ఖరీదైన అవినీతి అక్రమాలు కొన్నేమో కనపడతాయి, కొన్ని కనపడవు. ఇప్పుడు లెక్కలంటే బయటికి కనపడుతుంది, కానీ ఖనిజాభివృద్ధి సంస్థలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఆ బొగ్గుకు సంబంధించి కానివ్వండి, బీచ్ శాండ్కి సంబంధించి కానివ్వండి, బైరటీస్కి సంబంధించి కానివ్వండి, ఇతర ఖనిజాలు ఆ వేలం పాటలు కానివ్వండి, వాటి లీజులు కానివ్వండి, అవి బాహ్య ప్రపంచానికి పెద్దగా తెలియదు. అందులో జరిగే అవినీతి వేల కోట్ల రూపాయలు ఉంటుంది. లిక్కర్ను తలదన్నే విధంగా ఉంటుంది. అన్నిటికీ మించి ఇసుక అయితే కొద్దిగా అందరికీ తెలుసు, ఎందుకంటే ఇసుక అనేది ప్రజలకి ప్రత్యక్ష సంబంధం ఉన్న నేపథ్యంలో అది కొద్దిగా ప్రజలకు తెలిసింది, కానీ మిగతా ఎవరికీ తెలియదు. కానీ వీటన్నిటిలో కూడా భారీ అవినీతి అక్రమాలు అయితే జరిగాయి. ఇసుక, బొగ్గు, బీచ్ శాండు, బైరటీసు, ఇతర ఖనిజాలు వేలం కానివ్వండి, టెండర్లు కానివ్వండి, అమ్మక ప్రక్రియలో కానివ్వండి, వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందనే ఆరోపణలు ఉన్నాయి. ఈ మొత్తానికి కూడా అధికారులే కొమ్ము కాశారు. సో అంతేకాకుండా గతంలో ఇసుక తవ్వకాలకు సంబంధించి సుప్రీంకోర్టు, హైకోర్టులను కూడా తప్పుదోవ పట్టించారు. ఇక సులియారి బొగ్గు, మగ్గంపేట బైరటీస్ అమ్మకాల ఫైళ్లు, ఇతర కీలక సమాచారం మాయం చేస్తారన్న అనుమానాలు ఉన్నాయి. ఇప్పటికే మంగంపేట బైరటీస్ ప్రాజెక్టు అధికారికి ఏపీఎండిసి నుంచి, అంటే ఖనిజాభివృద్ధి సంస్థ నుంచి ఒక అధికారి ఫోన్ చేసి కొన్ని కీలక ఫైల్స్ను అక్కడ నుంచి తొలగించాలని చెప్పి చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. మరి దానికి అటుపక్క నుంచి ఏం రెస్పాండ్ వచ్చిందో మనకు తెలియదు. సో ఆన్లైన్ నుంచి మొత్తాన్ని కూడా ఫైల్స్ తొలగించాలని చెప్పి చెప్పినట్టుగా తెలిసింది. సో ఈ సమాచారం మొత్తంగా ప్రభుత్వం దగ్గరికి చేరటంతో వెంటనే అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. ఇక గనుల శాఖ డైరెక్టర్, ఆ గనుల శాఖ డైరెక్టర్ కార్యాలయాన్ని కూడా, దానికి కూడా ఎండీగా నిన్నటి వరకు వెంకటరెడ్డి ఉన్నాడు. సో దాని మీద కూడా అయితే వేటు వేయడం జరిగింది. అక్కడ కూడా పోలీసులు పూర్తిగా అదుపులోకి తీసుకుని దాన్ని అయితే పోలీసుల పహారాలో పెట్టుకోవడం జరిగింది. ఇక ఈ గనుల శాఖ డైరెక్టర్ గాను, అలాగే ఎండీసీ ఎండీ గాను, అంటే ఖనిజాభివృద్ధి సంస్థ ఎండీ గాను, ఈ రెండింటికి గాను యువరాజ్ అయితే శనివారం బాధ్యతలు అయితే స్వీకరించడం జరిగింది. ఇక ఏపీ ఫైబర్ నెట్గా కూడా యువరాజే బాధ్యతలు అయితే కొన్ని కీలక బాధ్యతలన్నీ కూడా ప్రస్తుతానికైతే ఆ యువరాజుకి అయితే ఇవ్వడం జరిగింది. రేపు పొద్దున చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారం తరువాత కొంతమంది కీలక నిజాయితీ పరులైన అధికారులను తీసుకొచ్చి దానికి ఎండీల్ని చేసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి టెంపరీగా అయితే వారికైతే అవకాశం ఇవ్వడం జరిగింది. మొత్తంగా ఇప్పటికే బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీ అయినటువంటి వాసుదేవరెడ్డి మీద సిఐడి కేసులు నమోదు చేసింది. కొన్ని కీలక పత్రాలు, హార్డ్ డిస్కులు అన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. సో ఇప్పుడు వెంకటరెడ్డి మీద కూడా త్వరలోనే చిన్న ఆధారం దొరికినా కేసు నమోదు చేయడానికైతే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీని మీద ఒక పూర్తి స్థాయి సిట్టును ఏర్పాటు చేయాలని చెప్పి చంద్రబాబు గారు ఇప్పటికే భావిస్తున్న నేపథ్యంలో మొత్తంగా వెంకటరెడ్డితో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ అక్రమ ఇసుక లావాదేవీలు కానివ్వండి, బొగ్గు కానివ్వండి, బీచ్ శాండ్ కానివ్వండి, బైరటీస్ కానివ్వండి, ఇతర ఖనిజాలకు సంబంధించి ఏదైతే అవకతవకలు జరిగాయో అడ్డగోలుగా వారికి కేటాయింపులు చేశారో అడ్డగోలు నిర్ణయాలతో రాష్ట్ర ఖజానాకు నష్టం చేకూర్చే విధంగా, వాళ్ళకి మేలు చేకూర్చే విధంగా కమిషన్లకు కృతుబడి ఆ టెండర్లు ఇవ్వటం జరిగిందో వీటన్నిటి మీద పూర్తి స్థాయి ఆ విచారణ అయితే జరగాల్సి ఉంది. అప్పటి వరకు కూడా ఈ అధికారులు ఎవరికీ కూడా పోస్టింగ్ ఇవ్వద్దని చెప్పి చంద్రబాబు గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. చూద్దాం రేపు చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి వీటి మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది వేచి చూడాలి.